మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
ఆత్మకు ద్రోహం చేసుకోమంటావా?
అమ్మా,
పెద్దాడితో నేనే మాట్లాడతాను. నాయుడు చూడు, మన చంద్రం ఒక పెళ్లిగాని ఆడపిల్లని బలవంతంగా ఎత్తుకుపోయి రహస్యంగా దాయడం వల్ల పోలీస్ కేసు పెట్టారు. అందరికీ తెలిసిపోయింది.
అన్నయ్యకు జరిగిన అవమానం కూడా చాలా మందికి తెలిసిందిగా.
దానికి దీనికి సామ్యం ఏమిటి బాబు? పరాయి మగాడితో ఒక పిల్ల ఒక గదిలో రెండు రోజులు ఉందని నలుగురు వేలెత్తి చూపిస్తూ ఉంటే ఈ జన్మలో ఆ పిల్లకి పెళ్ళవుతుందా? అందుకని చంద్రం ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడమే ధర్మం.
అమ్మా నాగమణి.
అవునన్నయ్య,
అది న్యాయం మావయ్య. ఈ పెళ్లి జరిగి తీరాలి.
మీ అందరికీ లేని అభ్యంతరం నాకు దీనికి. అలాగే కానివ్వండి.
బావా.
అరే బావయ్య, బావలేదు ఎవరు వస్తున్నాం పాండవులు.
నేను బావా.
బావా నువ్వా? దొరికారా పాండవులు?
దొరకలేదు. శ్రీరామనవమి సీజన్ కదా, అందరూ నాటకాలకు బుక్ అయిపోయారు.
అదిగో ద్వారక, అదిగో ద్వారక, ఆలమందలవిగో.
ఎవడా ఇడు?
రాత్రి నాటకం ఆడి తప్పతాగి రోడ్డు మీద గలాట చేస్తుంటే పట్టుకొచ్చి లోపలేసాను సార్.
విధి వైపరీత్యమునకు ఎవరేమి చేయగలరు? ఈ దూడల రంగారావు అంటే పది జిల్లాలకే ప్రసిద్ధి. రంగస్థల గండ, పద్యలాగ చండ,
కొండ మీద బండ, వేరుశనగ ఉండ. నువ్వు ఎవడైతే మాకంటయ్యా తాగడం తప్పు కదా?
అలవాట్లో పొరపాటు. రాత్రికి రవీంద్ర భారతిలో నాటకం ఉంది, వదిలేయండి బాబు.
రాత్రికి కాదు, నాటకం ఇప్పుడే ఉంది. భయపడతావేంది?
ఎవరది?
పాండవ మధ్యముండను, కుంతి పుత్రుండను, అర్జున నామధేయుండను.
ఏమిటి స్వామి, దుర్మదాంధులు కౌరవులు పడగొట్టినారా? ధర్మనందనుడు ఎచ్చట?
ఈ మధ్య బయట తిరుగుటలేదు.
ఏమి?
చేసిన వెధవ పనికి సిగ్గుపడి.
మరి నకుల సహదేవులు?
గుర్రాలకు మాలిష్ చేస్తున్నారు.
కటకట, బాణములకు పాలిష్ చేయవలసిన వారు గుర్రములకు బాలిష్ చేయుటయా? అయ్యో, విధిని ఏమందును?
నువ్వేమనొద్దులే గాని ఏమి నీ కోరిక?
భీమసేనుడు నా జుట్టు ముడివేయవలెను.
ఆయన ఎందుకు, నే వేసిపోతా.
ప్రతిన చేసినది వారు కదా.
అయితే తర్వాత వస్తాడులే. ఇప్పుడేమి నీ కోరిక?
ఈ నగరంలో తీర్థము కల్మషభూయిష్టము.
అవును, త్రాగుట బహు కష్టము.
గంగా నాకు ఇష్టము.
దొరికిన చో త్రాగుము, నాకేమి నష్టము?
స్వామి.
ఏమి?
ఈ బాణంతో మీరు తెప్పించవలేను.
telugu గంగ, తమిళ గంగ.
ఆకాశ గంగ.
ఆకాశగంగ. <laughs> వాటర్ ట్యాంకుకు బొక్క పెట్టేదను, అదే ఎక్కు పెట్టేదను.
ఆ ఏమి ఆర్తనాదము?
నా దెబ్బకు ఆకాశము చిరిగి అరిచినది.
ఆ స్వామి, మరో బాణం వేసి పాతాళ గంగను తెప్పించుము.
ఆ ఏమి పాతాళగంగ.
ధన్యురాలిని స్వామి, ధన్యురాలిని.
ఎందుకైనా మంచిది, జగ్గులో పట్టుకొనుము. నా భార్య నాతో నటిస్తూ మేకప్ పాడుతూ లేచిపోయింది. ఈ పిచ్చిదాన్ని లేవ తీసుకుపోతే పక్క వేషానికి దిగులే ఉండదు. ఓకే,
ఏమిటి స్వామి చింతించుచున్నారు?
మరేమీనూ లేదు దేవి. ఆ కౌరవాధములు మనల్ని వనవాసమునకు పంపించుటకు ముందే మనము దేవలోకమునకు పోయిన ఎట్లుండును అని.
బళాబళి, బాగుండును బాగుండును.
అయితే పదా.
రండి స్వామి.
అమ్మో, సింహద్వారము ప్రమాదము, తోకద్వారమే మేలు. ఇటు కాదు అటు. పద.
ఆ రండు రండు. ఆ
అయ్యో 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 అమ్మో,
స్వామి, స్వామి.
బాబు కృష్ణమనాయుడు, భక్తవత్సలం మన హేమకి మంచి సంబంధం చూశాడట.
ఏమిటమ్మా?
ఈ రోజే బయలుదేరి వస్తున్నామని కబురు చేశాడు.
అలాగా,
ఆ అదిగో వాళ్ళు వచ్చినట్టున్నారు. మీరు త్వరగా వెళ్ళి అమ్మాయిని పెళ్లి చూపులకు రెడీ చేయండి.
అలాగే.
పదండి.
మీరు వెళ్ళి వాళ్ళని తీసుకురండి.
సరే అన్నయ్య.
నమస్కారం. నమస్తే.
వీరు పున్నారావు గారు, ఈమె వీరి భార్య, అతను వీరి కొడుకు కృష్ణారావు ఇంజనీరు, ఆమె డాక్టర్
నమస్తే.
డాక్టర్ లీలావతి, పెళ్లి కొడుకు మేనత్తని.
మహాలక్ష్మి గారు. మీరు నా కూతురికి చేసిన మేలు ఎలా మర్చిపోగలనమ్మా? అందుకే బాకీ తీర్చుకుంటున్నాను. ఉభయలు ఇష్టపడితే రెండు పెళ్లిళ్ళు ఒకే పందిట్లో చేద్దామని ఆశతో వీళ్ళని తీసుకొచ్చాను.
మీ కుటుంబం గురించి విన్నాం. మీతో సంబంధం అని చెప్పగానే వారం వర్జం కూడా చూడకుండా వెంటనే బయలుదేరి వచ్చేసాం.
చాలా సంతోషం బాబు.
అక్క, హేమంత్ తీసురా.
ఎలా ఉంటే అలా రమ్మనమనమ్మా. ఇది కేవలం మర్యాద కోసం ఏర్పాటు చేసుకున్న ప్రోగ్రాం.
చంద్రం కూడా వచ్చాక
కార్యక్రమం పూర్తయ్యే లోపల వస్తాడులే అమ్మా.
వెళ్ళి హేమను తీసుకురండి.
నా మనవరాలికి వంద తులాల బంగారం ఉంది. నేను నా కూతురికి ఇచ్చిన పద్దెనిమిది ఎకరాల పొలం దీనికే. ఆ పొలం మీద వస్తున్న ఐవేజును నా అల్లుడు తీసుకోలేదు. ఆ డబ్బంతా లెక్క చూసి పెళ్లి రోజు ఇస్తాం.
శుభం. కట్టకానుకల విషయాలు కూడా పెద్దమ్మగారు తెలిచేశారు. మరి లగ్న పత్రిక రాసుకుందాం.
ఏమండి, ఆ విషయం గురించి అడగండి.
లగ్నపత్రిక రాసుకోబోయే ముందు మాదో సందేహం. ఈ అమ్మాయికి వరసైన కుర్రాడు ఇంట్లోనే ఉండగా బయట సంబంధం ఎందుకు ఖాయం చేసుకుంటున్నారు?
మా అమ్మాయే బయట సంబంధం చేసుకుంటానని చెప్పిందండి.
అంటే అమ్మాయికి మీ తమ్ముడు అంటే ఇష్టం లేదా?
ఏమిటయ్యా ఆ ప్రశ్న? ఇప్పుడు అడగటం, నన్ను అడిగితే కారణం చెప్పేవాడుగా.
అన్నయ్య గారు వంద అబద్ధాలు ఆడితే ఓ పెళ్లి అన్నారు. మిమ్మల్ని అడిగితే నిజం ఎలా తెలుస్తుంది?
అబద్ధం మా ఇంటి నీడలో కూడా ఉండదులేండి.
ఏదో మాట వరుస కదా లేవాయా. ఇక లగ్నపత్రిక రాసుకున్నా.
ఒక్క కోరికండి.
నిజంగా మీరు మా సంబంధం కావాలనుకునే వచ్చారా? ఎవరి ప్రోద్బలంతోనైనా వచ్చారా?
కావాలనే వచ్చాను నాయుడు గారు. ఏదో మా సంతృప్తి కోసం. చెప్పవే.
అదే, మా ఆడబిడ్డ డాక్టర్ కదా, పిల్లని ఒకసారి పరీక్షిస్తుంది.
ఏం పరీక్షిస్తుంది?
పిల్ల కన్యో కాదో చూస్తుంది.
పట్టువచ్చను. ముందు వాళ్ళని బయటికి తీసుకెళ్ళు. నేను కళ్ళు తెరిచేసరికి వాళ్ళు నా కళ్ళ ముందు ఉండకూడదు. రామూర్తి, వాళ్ళని పంపించేయి.
అన్నయ్య,
ఏమిటా మర్యాద లేకుండా?
అయ్యో, ఏమిటండి ఇది?
ఏంటయ్యా నీకు ఇచ్చే బోడి మర్యాద?
మర్యాద కావాలి, మర్యాద.
ఆయన వదలండి. లేవండి, లేవరా, లేవండి. అయ్యో
ఎందుకయ్యా అంత పౌరుషం? ఇప్పుడేం తప్పు మాట్లాడామని? ఏమండో నాయుడు గారు, మీకు తెలియదేమో, మీ తమ్ముడు చంద్రం గాడు వీళ్ళ అమ్మను.
ఇదిగో పోతారా, మీకు దండం పెడతాను, మాట్లాడొద్దు.
మీరునండి, మీ తమ్ముడు చంద్రం వీళ్ళ అమ్మాయిని మానభంగం చేశారు తెలుసా?
నా తమ్ముడి మీద నింద వేసిన నిన్ను నిలువునా చీరేస్తా.
నాయుడు, ఆగు, ఆవేశపడకు. ఏంటమ్మా, ఏం చేస్తాడైనా? కత్తి పెట్టి మా అందరిని నరికేస్తాడా? నరకమను.
ఏంటే ఈ నరికేది? ఇదంతా క్యారెక్టర్లెస్ ఫ్యామిలీలా ఉంది. అసలు ఈ అమ్మాయిని కూడా ఆ చంద్రం గాడు ఎప్పుడో పాడు చేసి ఉంటాడు.
బాబు, అది నిజం కాకపోతే వాళ్ళకి ఎందుకంత కోపం వస్తుంది? పదండి వెళ్దాం.
పదండి.
అన్నయ్య, హేమ కనిపించడం లేదు.
ఏమా ఏమా
హేమా, హేమా,
హేమా,
హేమా,
హేమా,
ఏమా?
హేమా,
ఏమా?
హేమా! చంద్రం, హేమ కనిపించడం లేదు. హేమా, హేమా, హేమా! మమ్మల్ని అన్యాయం చేసి వెళ్ళిపోయావా తల్లి? అమ్మా, హేమా, అమ్మా, వద్దు, నా కూతుర్ని ఎవరు ముట్టుకోవద్దు. నా కూతురు మీరే చంపారు, నా కూతుర్ని మీరే చంపారు.
ఏంటి బావా, హేమ చావుకు మేం కారణమా?
అవునరా, నువ్వు కీర్తి జీవితాన్ని నాశనం చేశావని తెలిసి నా బిడ్డ రాజీ పడింది.
కీర్తి జీవితాన్ని నేను నాశనం చేశానా? నో, ఇది అబద్ధం.
అబద్ధమా? నువ్వు కీర్తిని పాడు చేయడం అబద్ధమా? అయ్యో,
అదే అబద్ధమైతే నా కూతురు పెళ్లి నీతోనే జరిగేదిరా, నీతోనే జరిగేది.
నిజం ఏమిటో నన్ను చెప్పమంటావా? నేను మీ ఇంట్లో పెద్ద బాలేనురా. నా కడుపున పుట్టిందే ఇది, చదువురాని మొద్దు. దీన్ని నీకు ఇచ్చి పెళ్లి చేయాలని ఏనాడు అనుకోలేదురా మీ అన్న. అందుకే పెళ్లికి వచ్చిన పిల్లలు ఇంట్లో పెట్టుకుని ఆ భక్తవత్సలం కూతురు అనడానికి వెళ్ళాడు. ఆయనకేమో అమెరికా పిల్ల మీ ఇంటికి కోడలుగా రావాలి, ఈవిడికేమో కోటీశ్వరురాలు లక్ష్మీదేవిలో ఇంట్లో నడిచి రావాలి.
అల్లుడు గారు, మీరేం మాట్లాడుతున్నారు?
ఆయన యథార్థమే మాట్లాడుతున్నారమ్మా. మీరంతా నా కూతురు జీవితంతో ఆడుకున్నారు.
దానికి ఆశలు కల్పించి మొండి చేయి చూపించారు.
ఆ రోజు నేను పెద్దనైతే చెప్తానంటే వద్దన్నారు.
అన్నదమ్ముల్ని విడగొట్టిన పాపం వస్తుందన్నారు. మరి ఈ రోజు నా బిడ్డను చంపిన పాపం ఎవరిదే? ఎవరిది?
అలా పిలవద్దు. ఈ క్షణం నుంచి మన మధ్య ఆ రక్త సంబంధాలు తెగిపోయాయి. నా కూతుర్ని కాల్చినప్పుడు కూడా మీరు ఎవరు రావద్దు. వచ్చారో మీ తోడ పుట్టింది చచ్చినట్టే.
నాగమణి, నాగమణి, అమ్మా, పేగు తెంచుకు పుట్టిందాను, నువ్వైనా చెప్పమ్మా.
నిన్ను అమ్మా అని పిలిచే నేను బ్రతికుండగానే నన్ను అమ్మా అని పిలిచే నా బిడ్డ వెళ్ళిపోయింది.
నా కూతురు చితి మంటలు చల్లారుతాయే కానీ నా కడుపు మంట చల్లారదు.
నాగమణి, నాగమణి, అమ్మా.
నాయుడు, నాయుడు, ఏమిటి బాబు ఇది?
ఏ మ్యాన్, ఫేసుడు తిప్పు. ఏ ఊరు మంది?
నువ్వు చిన్నపిల్లవమ్మా.
ఎయిటీన్ నుండి నైన్టీన్త్ బర్త్డే చేసుకుంటున్నాను, నేను చిన్న పిల్లనా? షిట్, అడగడానికి కూడా అర్హత కావాలి. అమెరికాలో చదువుకుని వచ్చిన నన్ను నీ ఇంటి కోడలుగా రమ్మంటావా?
కీర్తి, నీకేం తెలుసు ఆయన గురించి మాట్లాడుతున్నావే? ఆయన ఎవరనుకుంటున్నావు?
నీకు తెలీదమ్మా, ఇలాంటి వాళ్ళు ఇండియాలో చాలా మంది ఉంటారు. ఎవరైనా ఫారెన్ నుంచి మనీ సంపాదించుకుని వస్తే చాలు, ఇలాంటి బేవర్స్ గాళ్ళంతా మీ మదర్ రిలేషన్, మీ ఫాదర్ రిలేషన్, మీ గ్రాండ్ ఫాదర్ రిలేషన్ అనుకుంటూ ఎర్ర బస్ ఎక్కి వచ్చేస్తారు.
అంత మాట అనకమ్మా, ఆయన కృష్ణాపురం మండలానికి దేవుడమ్మా.
సో what, విశ్వాసం చూపించే కుక్కల స్థానం వీధి గేటు దగ్గర, బెడ్రూమ్ లో కాదు.
ఆ మాటకొస్తే మీ నాన్నే ఒకప్పుడు ఈ నాయుడు గారి దగ్గర కుక్కలాగే కాళ్ళ మీద పడి సాయం పొందాడు.
మా డాడీని డాగ్ అంటావా నిన్ను?
కీర్తి! భక్తవత్సలం, తండ్రి లాంటి మనిషిని చెప్పుతో కొట్టినందుకు నీ కూతురు క్షమాపణ చెప్పమను.
ఎందుకు చెప్పాలి? ఈ ఫంక్షన్కి రమ్మని నిన్ను నేను పిలిచానా? నా కూతుర్ని నీ ఇంటి కోడల్ని చేస్తానని వాగ్దానం చేశానా?
చేశావు.
చెయ్యలేదు.
ఏమండి? ఆ రోజు మీరు
నర్మై, న్యూయార్క్ లో మన బంధువుల అబ్బాయి రాకేష్ తో త్వరలో దాని పెళ్లి జరిపించబోతున్నాను. వాడు కోటీశ్వరుడి బిడ్డ, ఇలాంటి ముతక పంచిన వాడి తమ్ముడు కాదు.
భక్తవత్సలం, పద్దెనిమిదేళ్ల క్రితం నువ్వే వాగ్దానం చేసి ఇప్పుడు మాట తప్పుతావా?
పద్దెనిమిది నిమిషాల క్రితం జరిగిన విషయమే గుర్తుండనంత బిజీ మెగా పారిశ్రామికవేత్త నేను. ఏ పద్దెనిమిదేళ్ళ నాటి విషయం నాకే గుర్తుంటుంది.
హే భక్తవత్సలం, అన్నం తినకపోతే చస్తాం, నీళ్లు తాగకపోతే చస్తాం, గాలి పీల్చకపోతే చస్తాం, కానీ అధర్మం చేసి మాత్రం చావుకురా. చచ్చిన తర్వాత కూడా చస్తూనే ఉంటావు.
కోట్లాస్తిని కాజేయాలనే దురాశతో నోటికొచ్చినట్టు మాట్లాడకు, మర్యాదగా పో బయటికి.
పెడతాను. నీ కూతురు ఆయన కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పిన తర్వాత.
అమ్మా కీర్తి, ఆయన క్షమాపణ చెప్పమ్మా.
చెప్పదు.
చెప్పిస్తా.
చెప్పింది చూద్దాం. నాయుడు, నాయుడు,
కాళ్ళు పట్టుకున్న చేతులతో మా నాయుడు గారి కాళ్ళను పట్టుకుంటావా నువ్వు?
కమిషనర్ గారు ఇంకా చూస్తారండి, అరెస్ట్ చేయండి.
Inspector, stop it.
అయ్యా.
రే భక్తవత్సలం, పాప పుణ్యాలు స్వర్గ నరకాలు ఎక్కడో లేవురా, ఇక్కడే ఉన్నాయి. ఆ రోజు స్నేహితుడు కళ్ళల్లో చూస్తాడన్నాను, ఈనాడు అదే కళ్ళలో నువ్వు పొడిచావు. అనుభవిస్తావురా.
ఏయ్ కంట్రీ మ్యాన్, మా ఫంక్షన్ అంతా స్పాయిల్ చేసిన చాలక ఇంకా శాపనార్థాలు పెడుతున్నావా? ఉప్పు కారం తినేవాడివైతే మళ్ళీ మా గేట్ లోపల అడుగు పెట్టొద్దు. Get out.
మళ్ళీ చెట్ల కింద పేకాటాడావా సెల్లో దోసేస్తా. నీ అమ్మ ఫేస్ చూసి వదిలేస్తున్నా.
ఫేస్ చూసి కదలే సార్, కాసు చూసి. ఓ thanks మాత వదిలించినందుకు. ఆ ఇదేమిట ఇంత బక్క చిక్కిపోయావు? ఈజీగా వచ్చేసింది గాజు.
ఒరే ఆ గాజుటి.
అమ్మా పేక పిలుస్తోంది, నేను బైకులో వెళ్తా, నువ్వు బస్సులో వచ్చేయి. వస్తా.
ఒరే ఒరే
అమ్మో నా టైర్లే బద్దలయ్యాయి రోయ్.
నన్ను క్షమించండి నాయుడు గారు, ఆ వెధవ పేపర్ మీకు చూపించకుండా ఉండాల్సింది.
అంజుబాబు,
ఏమ్మా ఆ వచ్చిందే.
ఆఖరి బస్సు వచ్చేసిందా? మా బావగారు ఏమైనా బస్ దిగారా?
ఆయన ఏమన్నా పసిపిల్లాడేటమ్మా బస్ దిగితే ఇంటికి రాపోవడానికి? భలే వారమ్మా.
రోగం కుదిరింది. ఈవిడ గారికే మహా అభిమానం ఉన్నట్టు ఫోజు, సిగ్గుండాలి.
ఎవరికే?
ఇంకెవరు, మీ మరదలకి.
నార్మల్.
మీకు తెలిసిన ఈ డైలాగ్ ఒక్కటేగా.
నువ్వెంత జామీన్ ఇచ్చినా వదలలేను. ఎస్పీ గారు ఖచ్చితంగా రిలీజ్ చేయొద్దని చెప్పారు.
ఆయన ఈ పరగణాకే పెద్ద మనిషి అండి.
ఆయన్ని మూయించిన ఆయన ఈ రాష్ట్రంలోకెల్లా డబ్బున్న మనిషి. దానికేం చెప్తా?
బాబాబు, ఆయన ఎలాగైనా వదిలేయండి.
చూడమ్మా, నా పేరు సన్నాసి. సన్నాసి పనులు చేయటం నాకు అలవాటు. సన్నాసి పనులు చేసే వయసులోనా నువ్వు లేవు. ఒక కన్ను కన్ను కాదు, ఒక గాజు గాజు కాదు.
తీసుకోండి.
ఇదిగో హెడ్, నీకు తలకాయ లేదయ్యా. పెద్ద మనుషులు సెల్లో వేస్తావా? వదిలిపెట్టు, వదిలిపెట్టు.
సీతమ్మా, మా నాన్నగారి మీద నీకెంత అభిమానం ఉందో రుజువు చేసుకున్నావు. పోయే ముందు నేను రుణం తీర్చుకుంటాను.
అత్తయ్య, బావగారు వస్తున్నారు. అత్తయ్య, బావగారు వస్తున్నారు.
నాయుడు, బాబు, దీక్షితులు గారు, ఏమైందండి?
అన్నయ్య,
దీక్షితులు వారు.
ఇదేమిటి తలరా స్నానం చేస్తున్నారు? ఎవరైనా చచ్చిపోయారా?
ఆయన ఆత్మాభిమానం చచ్చిపోయిందమ్మా.
అయ్యో, చెయ్యి కాలుతుంది. ఆయన తెలీదా? తెలిసి ఎందుకు చేస్తున్నారో?
పాపాత్ముడికి ఆ చేత్తో సాయం చేసినందుకు ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి.
ఉప్పు కారం తినేవాడివైతే మళ్ళీ మా గేట్ లోపల అడుగు పెట్టొద్దు. Get out.
Naidu, ఏమైందయ్యా?
రేపటి నుంచి ఉప్పు కారం లేకుండా నాకు కూరలు చేయించమ్మా.
బీపీ నాన్నయ్య, ఏ డాక్టర్ చెప్పాడు?
మళ్ళీ టెస్టులు చేయించడం మంచిదేమో.
అక్కర్లేదు. మనసు చేసిన తప్పుకి శరీరానికి శిక్ష వేయాలి, శరీరం చేసిన తప్పుకి మనస్సుకి శిక్ష వేయాలి. చెప్పింది చేయండి. ఏమిటమ్మా?
కాలిందిగా బావగారు, వెన్న రాస్తే నెమ్మదిస్తుందని.
చల్లారేమంట కాదమ్మా, వెళ్ళి పడుకో. వెళ్ళమ్మా, వెళ్ళు.
ఓ,
ఒరే ఒరే, అయ్యేందుకురా పగలగొడతావు? నా తలకాయ పగలగొట్టి చస్తాను.
నిన్నెందుకు చంపుతానే? నేను పెదనాయుడు కొడుకన్న రహస్యం నీ నోటితో చెప్పే వరకు నిన్ను నేను చంపాను. ఇలా నోరు మూసుకుని ఉండబట్టే నేను ఈ ఇంటిలో వేస్ట్ కార్డులా పడున్నాను. అదే నలుగురిలో నేను పెదనాయుడు గారి ఉంపుడుగత్తెను, వీడు ఆయనకే పుట్టాడు, అందుకే కృష్ణమనాయుడు నన్ను వీణ్ణి తీసుకొచ్చి ఈ ఇంటిలో పెట్టి పోషిస్తున్నాడు అని చెబితే నేనా ఇంటిలో లైఫ్ కార్డునైపోతా. ఆ ఇంటిలోను ఆ ఆస్తిలోను వాటా కట్టేస్తా.
చెప్పండ్రా.
చెప్పిస్తానే పిచ్చి మాత.
రోజు రోజుకి ఆ నాయుడింటి పరువు తీస్తుంటే నువ్వు చూడలేక చెబుతావు. ఈ రోజు ఆ ఫ్యామిలీ పరువు గోడల మీదకెక్కుతుంది. సొమ్ము ఖర్చు పెట్టి రాత్రంతా కష్టపడి రాయించాను బే.
కామేశ్వరరావు, వయస్సులో చిన్నవాడివైనా నీకు చేతులెత్తి దండం పెడతాను. నాయుడు గారి పరువు ఇలా గోడల మీద రాయటం ధర్మం కదయ్యా.
ఆహా, స్టేషన్ పాలవటం ధర్మమా?
కామేశ్వరరావు, అది కదా.
రాయ్, నాయుడు గారింటిని ఉడ్చే చీపురు కట్ట విలువ చేయవరా నువ్వు?
ఏయ్, నాతో పెట్టుకోకు, మూత కార్డు అయిపోతావు.
మూత కార్డుని కాదురా, నీ నోరు మూయించే కార్డునవుతాను. ఏ చేతులతో ఆ మహానుభావుడి మీద తప్పుడు రాతలు రాశావో ఆ చేతులతోనే తుడిపిస్తాను. సున్నంతో కాదు, నీ నెత్తురుతో.